ఇద్దరు ఒకటో అడుగు వేయుచున్నాము, వేయండి. ఏకమిషే విష్ణుస్వాన్వేతు. ఒక అడుగు వేశారు. ఒక అడుగు వేయడం వలన మహావిష్ణువు వధూవరులను ఆశీర్వదిస్తూ అన్నాన్ని చేకూరుస్తాడు. ఇద్దరు అనండి. రెండవ అడుగు వేయుచున్నాము, వేయండి. ద్విమూర్చే విష్ణుస్వాన్వేతు. రెండవ అడుగు వేశారు. రెండవ అడుగు వేయడం వల్ల మహావిష్ణువు వధూవరులకు బలాన్ని చేకూరుస్తున్నాడు. అనండి ఇద్దరు. మూడవ అడుగు వేయుచున్నాము, వేయండి. త్రిణి వ్రతాయ విష్ణుస్వాన్వేతు. మూడవ అడుగు వేశారు. మూడవ అడుగు వేయడం వలన ఈ రోజు నుండి ఈ నూతన వధూవరులు అన్ని వ్రతములు చేసేటువంటి అధికారం వస్తుంది. అనండి. నాలుగవ అడుగు, అనండి. నాలుగవ అడుగు వేయుచున్నాము, వేయండి. చత్వారి మయో భవాయ విష్ణుస్వాన్వేతు. నాలుగవ అడుగు వేశారు. నాలుగవ అడుగు వేయడం వలన ఏ వ్రతము చేసినా వ్రత ఫలితం వస్తుంది. అనండి. ఐదవ అడుగు వేయుచున్నాము, వేయండి. పంచ పశుభ్యో విష్ణుస్వాన్వేతు. ఐదవ అడుగు వేశారు. ఐదవ అడుగు వేయడం వలన పశు సమృద్ధి, సకలైశ్వర్యం కలుగుతుంది. అనండి. ఆరవ అడుగు వేయుచున్నాము, వేయండి. షడ్ఋతుభ్యో విష్ణుస్వాన్వేతు. ఆరవ అడుగు వేశారు. ఆరవ అడుగు వేయడం వలన ఆరు ఋతుకాలములలో ఋతుక్రమము సక్రమముగా ఉండి గర్భ సంబంధమైన సమస్యలు తొలగి సత్సంతానం కలుగుతుంది. అనండి. ఏడవ అడుగు వేయుచున్నాము, వేయండి. సప్తాభ్యో హోత్రాభ్యో విష్ణుస్వాన్ వేతు. ఏడవ అడుగు వేశారు. ఏడవ అడుగు వలన ఏడేడు జన్మల సంబంధం, ఏడు జన్మల అనుబంధం.